తిన్న అంట్లోని కడిగేసుకుని ఆవిడ కూడా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని తలుపు కట్టేసి పక్కొచ్చి పడుకుందట. అప్పటికి ఈయన ఫుల్ నిద్రలో ఉన్నాడు. మొదలెట్టాడు ఈయన, అమ్మాయి జరగ, మీరు జరిగారుగా, ఏ జరగా, కొంచెం జరిగిందంట, సాలట్లేదేమోనని మీరు జరిగినట్టు. ఒక అరగంటకి ఏమా జరగా జరగా అమ్మ జరగా, టికెట్ జరగా. మూడోసారి ఈవిడ కూడా నిద్రలోకి వెళ్ళిపోయిందంట. మళ్ళీ జరగా జరగనాడు గట్టిగా. ఇంకేం జరిగితే ఏముంటుందండి అక్కడ? ఎప్పుడన్నా అడిగితే నీళ్ళు ఇద్దామని పీట పీట మీద లోట, లోటలో నీళ్లు, నీళ్ళ మీద మూతెట్టి ఉంటే ఈవిడ దొల్లుకుంటే దాని మీద పడి పీట కిందడి, నీళ్లు కిందడి, మూత కిందడి, నడుము కొంచెం పట్టేసి ఈవిడ ఏడుతుంటే ఆ లోటా పడిపోయిన సౌండ్కి నిద్రలు అనుకుంటున్నాడంట డ్రైవర్ బ్రేక్ వేసాడేమోనని. రైట్ రైట్ పోనే ఆ మగ అన్నాడంట పక్కన ఈవిడ ఏడుతుంటే. కొంతమంది పొద్దు నుంచి ఏం జరిగితే రాత్రికి అయ్యే మాట్లాడరేంటండి, అయ్యే కళ్ళ, అయ్యే అయ్యే కలవట్లు. ఏమండి, మన క్రైస్తవులు మాత్రమే వాటికి పెట్టే పేరు చెప్పండి. తెగొచ్చేస్తున్నాయి ఆ తెల్లచీరల వాళ్ళకి మరీను. ఒకటే దర్శనం, లేక పడుకుంటే దర్శనం, లేకుంటే దర్శనమే. నిద్ర పట్టక ఏం చేయాలో తెలియక ఇక పేడం తీసేస్తారు వచ్చి, నాకెట్టా కనబడిపోయింది అయ్యా, కనబడింది, తెల్లగా కనిపించింది. నువ్వు కట్టుకునేది తెలుపు, నీకు తెల్లగా కనిపిస్తుంది, నల్లగట్ట కనిపిస్తుంది. ఏంటో చిత్రమైన మాటలు. అక్క నేను దర్శనాన్ని విమర్శించట్లేదు, కానీ వచ్చే ప్రతిదీ దేవుడిచ్చే దర్శనం కాదేమో. వాక్యంలో రాయబడుతున్న మాట నాకు బాగా ఇష్టమైన మాట. ఏమండి, ఆకాశం గతించిపోద్ది, చెప్పండి, భూమి గతించిపోద్ది, ఎన్నటెన్నటికి నిలిచుండేది దేవుని వాక్యం ఒక్కటే. కోటో చప్పలు కొడుతూ దేవుని స్తోత్రం. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. నిలిచుండేది ఏంటి? దేవుని వాక్యం. సో విశ్వాసులు ఎవరిని వెంబడించాలి చెప్పండి? దర్శనాలనా? కాదని చెప్పండి. దర్శనాలనా? కాదు. కలలు, దర్శనాలు, వరాలు ఇవి కాదు. పరిశుద్ధాత్మ అంటే భాషలేనా? కొంతమంది భాషలు మాత్రమే మాట్లాడుతున్నారు. I'm very sorry to say this, నేను ప్యూర్ పెంతెకొస్తోండి. నేను పరిశుద్ధాత్మ కేవలం భాషలు మాత్రమే సరిపెట్టేవాళ్ళు. కొంతమంది ప్రవచనాలకి లేకపోతే ఎగిరి గంతులు వేయడానికి, ఏమన్నా ఇంకే ఏదో అది వచ్చింది ఇది వచ్చింది చెప్పడానికి వీటికే సరిపెట్టారు. పరిశుద్ధాత్మ నిశ్చయముగా మన లోపలికి వస్తే జరిగే ప్రక్రియ ఏంటో తెలిసిన ఆత్మ మనల్ని సర్వ సత్యములోనికి నడిపిస్తారట. ఆమేన్. ఒక వ్యక్తి దేవుని ఆత్మ పొందుకుంటే ఆ వ్యక్తి సర్వ సత్యంలోనికి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడితే జరిగే ప్రక్రియ ఏంటో తెలుసా? మనోనేత్రాలు వెలిగించబడతాయి.
ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ పొందుకుంటే మనోనేత్రాలు, ఏమంటే మనోనేత్రాలు వెలిగించబడితే ఏం జరుగుద్ది? దేవుని చూసే కళ్ళు వస్తాయని కాదు, మనోనేత్రాలు వెలిగించబడితే ఏది పాపమో ఏది పాపం కాదు గుర్తించేది మనోనేత్రం. ఏది ఆత్మానుసారమైన బోధో ఏది ఆత్మానుసారమైన బోధ కాదు గుర్తించేది మనోనేత్రం. ఏది చేయదగిందో ఏది చేయకూడదో గుర్తించేది మనోనేత్రం. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట పరిశుద్ధాత్మను పొందుకున్న ప్రతి ఒక్కరి యొక్క మనోనేత్రాలు యేసు నామంలో వెలిగించబడును గాక. వాక్యాన్ని వెంబడించాలి. పదో చరణంలో అంటాడు ఆయన, లాస్ట్ మాట, చివరి మాట, నా తల్లిదండ్రులను విడిచి నన్ను యెహోవా నన్ను చేరదీయును. స్తోత్రం చెప్పండి గట్టిగా, కొంచెం బాగా చెప్పండి, హల్లెలూయా. బైబిల్ గ్రంథాలు మూసేసేయండి. One minute, just two minutes. దావీదు గారు అంటాడు, తమ్ముడు సి షార్ప్ మైనర్ పట్టుకోండి, సి షార్ప్ మైనర్ ఒకటిన్నర, ఇలా ఎలా ఎలా చూడండి ఒకసారి. ఆయన అంటాడు మాట్లాడుతూ, నా తల్లిదండ్రులను విడిచిన చెప్పండి యెహోవా నన్ను, బా బంగారం లాంటి మాట నిజమే. ఓ రోజు సమూయేలు ప్రవక్త వచ్చాడు, యెషయీ అయ్యా నీ కొడుకులందరిని పిలు. ఏ ఏమండి అభిషేకించాలి నేను, రాజుగా అభిషేకించమని దేవుడు పంపించాడు, అందరిని పిలు. ఆ వచ్చారండి అందరూ. పెద్దోడు వీడు కాదురా బాబు, రెండోవాడు వీడు కాదు, మొత్తం పిల్లలందరినీ. అయిపోయిన తర్వాత అడుగుతాడు, ఇక పిల్లలు లేక యెషయి ఇంకెవరు పిల్లలు లేరా, వీళ్ళేనా? ఏమన్నాడు యెషయి? ఇంకొకడు ఉన్నాడు అయ్యా. అబ్బా భలే మాట అన్నావు అక్క, కడసారి వాడు ఉన్నాడు. ఏ అండి పిలవా? అందరిని పిలవమని చెప్పాడుగా, మరి వాడిని ఎందుకు పిలవలేదు? మర్చిపోయిన తండ్రి ఆహారం తీసుకువెళితే అన్నలు ఏం తింటున్నారని ఆహారం తీసుకెళ్తే కటిక బూతులు తిడతారు వాళ్ళు, మన భాషలో చెప్పాలంటే ఇష్టానుసారంగా అవమానపరిచారు. మర్చిపోయిన అన్నలు పెళ్లి చేసుకున్న తర్వాత భార్య మీకాలు, భర్త బతుకుండగానే, దావీదు బతుకుండగానే బహీరము వాడైన ఫలితీయులు అనేవాడిని పెళ్లి చేసుకెళ్ళిపోతుంది. మర్చిపోయిన భార్య, చంపాలనుకున్న పిల్లలు, తిరుగుబాటు చేస్తున్న రాజ్యం, ఎగసిపడుతున్న రాజ్యాలు, ఇవి దావీదు గారి చరిత్ర. వీళ్ళందరి గురించి చెప్పలేక ఒక మాట అంటాడు, నా తల్లిదండ్రులను విడిచిన చెప్పండి యెహోవా నన్ను చేరదీయను. ప్రియులారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి దావీదు గారి ధైర్యం నాలుగు మాటలు చెప్తాను మరలా. ఒకటి, ప్రార్థన ఆలకిస్తాడనేది దావీదు గారి ధైర్యం. ఆమేన్. నేను అనకుండా ఆమేన్ చెప్పండి. ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నాడనేది దావీదు గారి ధైర్యం. కొంచెం గట్టిగా ఆమేన్. పరిశుద్ధ పరుస్తాడనేది దావీదు గారి ధైర్యం. దేవుని మందిరం ఉన్నదనేది దావీదు గారి ధైర్యం. నా తల్లిదండ్రులను విడిచిన యెహోవా నన్ను చేరదీస్తాడనేది దావీదు గారి ధైర్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ధైర్యం, దావీదు గారి ధైర్యం. విడిచిపెట్టేశారు. ప్రియులారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు విడువబడిన అనుభవాలు ఉన్నాయా? పరిస్థితులు చేంజ్ అయిపోయి అందరి చేత విడువబడి, చాలా విషయాలు చెప్పచ్చు, ఇప్పుడు సమయం కాదు, అయిపోయింది. అందరి చేత విడువబడి ఇక్కడ కూర్చున్న ఎవరైనా ఉంటే సేవకునికి మాట గుర్తు చేస్తున్నా, నా దేవుడు ఎప్పటికీ మర్చిపోయే దేవుడు కాదు. ఇవే మాటలు చెప్పి నేను దిగి వెళ్ళిపోతున్నాను.
ఒక ఊరిలో ఈస్ట్ అంటే తూర్పుగోదావరి జిల్లా, మీకు తెలుసు ఈ పాట, రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా అని ఒక అద్భుతమైన పాట తమ్ముడు జాన్ రాశాడు. దాన్ని మ్యూజిక్ చేసిన తమ్ముడు సరీన్, చాలా మంచి కీబోర్డ్ ప్లేయర్, తను మంచి దైవజనుడు కొడుకు, తను కూడా ఒక సేవకుడు. అతను పరిచయం చేశాడు ఆ ఊరుకు నన్ను. మొదటి రోజు శ్యామ్జయ వేదాల గారు, రెండో రోజు హోసన్న దేవదాస్ గారు, మూడో రోజు నేను. ఇలాగే ఈ మాటలే చెప్పి, దేవుడు మర్చిపోడు, నేను అందరు విడిచిపెట్టిన దేవుడు విడిచిపెట్టడు, ఈ ఊర్లో ఇంటి పేరట నీ ఇంటి పేరట నువ్వు ఒక్కదానివే ఉండొచ్చు, దేవుడు మర్చిపోడు, దేవుడు కార్యం చేస్తాడు. ఇవే మాటలు చెప్పి దిగాను. నాది అప్పుడు వంద రోజులు ఫాస్టింగ్ ప్రేయర్, నలభై తొమ్మిదో రోజులు ఉన్నాను నేను. దిగి వెళ్ళిపోతుంటే నలుగురు, భర్త భార్య ఇద్దరు పిల్లలు, తెల్లగా ఉన్నారండి. చూసి అన్న ఒకసారి అర్థమైంది రా ప్రార్థన చేస్తాను రా అన్న. కాదన్నా, ఆ మూడో వీధిలో మా ఇల్లు అన్న, ఒక్కసారి రండి అన్న. రానండి, నేను ఉపదేశ క్రమం కాదు అది, నేను ఇళ్ళకి రాను, ఇళ్ళకి రాను నేను. మొన్న కూడా చిన్న కాపురం ఇంటికి అక్కడికి వెళ్ళినప్పుడు నన్ను చాలామంది ఇంటికి రమ్మని నేను రానని చెప్పాను. వాళ్ళు బాధపడినా, అనిల్ అంటే నా తమ్ముడు తను, ఆ ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వెళ్ళాను తప్ప మిగతా వాళ్ళ ఇంటికి వెళ్ళను నేను. ఎందుకంటే ఉపదేశ క్రమం కాదు. ఒకళ్ళ విశ్వాసుల ఇంటికి మరొక సేవకుడు వెళ్ళకూడదు, మనం పిలవకూడదు. మనకు ఒక దైవజనుడు ఉన్నాడు. ఆమె చెప్పండి గట్టిగా. అది క్రమం, సంఘ క్రమం, ఉపదేశ క్రమం. నేను రానండి అన్న, మేము ఏ గుడికి వెళ్ళమన్నా, అసలు మా ఊరు ఈ ఊరు కాదన్న మాది, ప్లీజ్ అన్న ఒక్కసారి అన్న ఇంటికి వెళ్ళి చెప్తాను, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న. ఈ మాట అని రాడోళ్ళు. సరే నడు, ఏ కారు ఎక్కు అన్న. కారు వెళ్ళదన్నా, మరి ఎట్లా నడిచి వెళ్ళాలి, నేను రాలేను, నలభై తొమ్మిది రోజులు ఇది ఉపవాసం, మజ్జిగ మంచినీళ్ళు తప్ప ఏం తీసుకోవట్లేదు, ప్లీజ్ నేను వెళ్ళిపోతాను అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న. మళ్ళీ మనస్సాక్షి, కారు వెళ్ళకపోతే వెళ్ళవా అని మనసులో, సరే పద నడు నడు ముందు నడు. వాళ్ళు నడుస్తున్నారు, వెనకాల మా డ్రైవింగ్ చేస్తాడు వరా నేను వెళుతున్నా. ఈలోపు ఇంటికి వెళ్ళేసరికి ఒక చిన్న రేకుల షెడ్డు, ఇంటి చుట్టూ ఒక తడికి తడికి పెట్టి ఉంది, లోపలకు చిన్న సైకిల్, తాళం తీసి లోపలికి వెళ్తే రేకుల షెడ్డు బూజు పట్టిపోయిన ఇల్లు లాగా ఉంది. నలుగురు మోకరించి ఇట్లా అన్నారు. ఆవిడ మాట్లాడుతూ, అన్నా మేము లంబాడోళ్ళం అన్నా, క్షమించండి ఎట్లా అంటున్నందుకు, కులాలు మనం మాట్లాడకూడదు, కానీ జరిగిన విషయం. ఓ అందుకని ఇంత తెల్లగా ఉన్నారు అనుకున్న మనసు. ఏంటి ఇక్కడేం చేస్తున్నారు తూర్పుగోదావరి జిల్లాలో? మాది ఖమ్మం దగ్గర మంచుకొండ అన్న, ఇల్లందెల్లి రోడ్లో మంచుకొండ. పదిహేను సంవత్సరాలు బట్టి ఈ రైతు ఇప్పుడు చేస్తున్న రైతు వాళ్ళ తమ్ముడికి అక్కడ ఎనిమిది ఎకరాల పొలం ఉంది, పదిహేను సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ఇక్కడున్న రైతు వాళ్ళ తమ్ముడు అక్కడ ఉన్నాడు. వీళ్ళ అన్నయ్య ఎక్కువ అక్కడికి వస్తుండేవాడు, నన్ను కూతురా అని పిలుస్తాడు, పెద్ద ఆయన బాగా చూసుకుంటాడు. అమ్మేసే రోజు నాడు, రిజిస్ట్రేషన్ రోజు నాడు మమ్మల్ని అడిగాడు, అమ్మా మరి ఏంటి ఎక్కడ చేస్తారు మీరు, మరి పదిహేను సంవత్సరాల పాటు ఎక్కడే ఉన్నారు, ఇది అమ్మేస్తున్నారు ఏంటని అంటే తెలియదు బాబాయ్ అన్నాను.
మా ఊరు వచ్చేస్తావా? తూర్పుగోదావరి జిల్లా నాడు వచ్చేస్తానన్నాను. తీసుకెళ్ళిపోయారు, ఇక్కడికి వచ్చాం. మా రైతు మంచోడు, ఇల్లు అంతా ఓకే. కానీ రోడ్డు వేయమని చాలా కాలం బట్టి ఎనిమిది నెలల బట్టి తిరుగుతున్నామన్నా, రోడ్డు వేసిన సందర్భాలు లేవు. ఇల్లు లోన్ పెట్టుకున్నాం, పట్టించుకునే వాళ్ళు లేరు. ఏమనుకోబాకండి, మేము లంబాడోళ్ళం కదన్నా, ఈ ఊర్లో మా క్యాస్ట్ మేము తప్ప ఎవ్వరు లేరు. ఎంత అవమానము, మా ఇళ్ళకి ఎవరు రారు, దేనికి మాకు పిలుపులు ఉండవు, ఇక్కడే మగ్గిపోతున్నాం. ఈరోజు వాక్యం అంతా నా కోసమేనన్నా, ఈరోజు మెసేజ్ అంతా మా కోసమే. నీకెవరు లేరా, నీ ఇంటి పెరటలు ఎవరు లేరా, ఇవన్నీ మా కోసమే. మిమ్మల్ని తీసుకొచ్చి ఇంట్లో ప్రార్థన చేయించుకుందామని ఆ మాటలని నాకే బాధ అనిపించింది. నన్ను క్షమించక్క, ఏమనుకోబాకు ప్లీజ్, నన్ను క్షమించు, నన్ను క్షమించక్క. అయ్యో మీరు సేవకులు, సేవకుడైనా నేను తిట్టుకున్నా, నాకు ఏమనుకోబాకు, నేను క్షమాపణ చెప్పి మాట్లాడి ప్రార్థన చేస్తానని చెప్పి తక్కువలో తక్కువ రెండున్నర గంటలు ఇంచుమించు ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాం. ఆవిడ పరిస్థితి నేను తిట్టుకున్నది గుర్తు చేసి, అయ్యో ఇలాంటి పరిస్థితులు ఉన్నారా క్షమించమని అడిగాం. ప్రార్థన అయిపోయింది, మంచినీళ్ళు ఇచ్చింది, తాగేసి బయలుదేరి వచ్చేసాను. మూడున్నర నాలుగు సంవత్సరాల తర్వాత అదే ఊర్లో మళ్ళా క్రిస్మస్ పెట్టారు. వేల మంది సమూహం ప్రజలు. సందేశం చెప్పేసాని వీళ్ళు వెతుక్కున్న వీళ్ళు కనపడలా. సరే ఏమో లేదు దేవుని చిత్తం అనుకున్నా. దిగిళ్ళిపోతున్న నలుగురు చైర్స్ మీద కూర్చున్నారు. ఆ లైటింగ్లో ఈవిడ మెడ మెరుస్తుంది. ఏమండి దగ్గరికి వెళ్ళాను, అక్క మీరేనా? నేనేనన్నా. ఏంటి మెడ మెరుస్తుంది, బాగున్నట్టున్నారు పరిస్థితులు అంటే. అవునన్నా. సరే మరి ఏంటన్నాను. ఇంటికా? ఇక రాపోతే ఊరుకోవుగా నడు అన్న. నడవవసరం లేదన్నా, రోడ్డు వేశారు. అవునా, ఎలా? ఇంటికి వెళ్ళాక చెప్పానన్నా. ఫ్రంట్ సీట్లో కూర్చుంది, నా పక్కన లైన్ కూర్చున్నాడు పాప, బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్ల, బాబు ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఈ విషయాలు మాట్లాడుతుంటే వెళ్తుంది. ఈలోపు ఇల్లు వచ్చింది. లైటింగ్లో ఇంటి బయట ప్రహరీ గోడ, దానికి ఒక గేటు. అక్క మనిల్లేనా? మందేనన్నా. ఆశ్చర్యం ఏంటన్నా, ఇంటికి రండి అన్న చెప్తా, లోపలికి వెళ్దాం. దిగి గేట్ తీసి లోపలికి వెళ్తే ఒక బండి, ఒకప్పుడు సైకిల్ పెట్టే ప్లేస్లో బండి, ఇల్లు అంతా పెయింటింగ్ వేసేసింది. లోపలికి వెళ్ళి చూస్తే ఆశ్చర్యం, లోపలంతా సీలింగ్ అంతా చేసి హాల్లో ఏసీ పెట్టింది ఆవిడ, బెడ్రూమ్లో కాదు హాల్లో. అక్క ఏంటి ఆశ్చర్యం, నలుగురు మోకరించి ఏడ్ చేస్తున్నారన్నా, మీరు ప్రార్థన చేసి వెళ్ళారా? మీరు వెళ్ళిపోయిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు ఆ టైంకి మా రైతు వచ్చాడు. ఏ కూతురా అనుకుంటూ తడికి తీసి కూర్చేసి కూర్చోబెట్టాను. చెప్పండి బాబాయ్, జనరల్ ఎలక్షన్స్ వస్తున్నాయమ్మా అన్నాడు. ఎవరు ఓటేయాలో చెప్పండి బాబాయ్, మీరు ఇప్పుడు ఏం చెప్తా చేస్తా. ఓటేయడం కాదు, మనది ఏడు ఊర్ల పంచాయతీ. ఈ ఏడు ఊర్ల పంచాయతీలో ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఎస్టీ మహిళ రిజర్వేషన్ అయింది ప్రెసిడెంట్గా. నువ్వు తప్ప ఈ ఊర్లో ఎస్టీలు ఎవరో లేరు.
ప్రెసిడెంట్గా పోటీ చేస్తావా అన్నారు. నాకు భయం బాబాయ్ అన్నాను. నేను చూసుకుంటాను అన్నాడు. తీసుకెళ్ళి నామినేషన్ రోజు నాడు తీసుకెళ్ళి సంతకం పెట్టించారన్న. మిగతా ఊర్లో ఉన్నారు, ఏడు ఊర్ల పంచాయతీలు, మిగతా రెండు మూడు ఊర్లు ఉన్నారు, కానీ మా ఊర్లో నేను తప్ప ఎస్టీలు ఎవరు లేరు. ప్రెసిడెంట్గా పోటీ చేశాను, బంపర్ మెజార్టీతో గెలిచిపోయాను. ఇప్పుడు ఈ ఊరి సర్పంచ్ నన్న నేను. దేవునికి స్తోత్రం కలుగునగాక. నాకు ఎప్పటికీ మర్చిపోలేని విషయం, ఏదో అసలు ఆ మాట తలుచుకుంటేనే ఒళ్ళు జలదరించేస్తుంది. అదేంటనంటే అన్నా, రోడ్డు ఏమన్నా ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగాను కదా నేను. ఇప్పుడు ఏడు ఊర్ల పంచాయతీలు ఎక్కడ రోడ్డు వేయాలన్నా నేను సంతకం పెడితేనే రోడ్డు వేసే స్థాయిలో దేవుడు నన్ను ఆశీర్వదించాడు. స్తోత్రం చెప్పు గట్టిగా చప్పలు కొడుతూ. ఇల్లు లోన్లు నా ఇల్లు కాదన్నా, ఊర్లో ఏడు ఊర్ల పంచాయతీలు ఎక్కడ లోన్ రావాలని నేను సంతకం పెడితే దేవుడు దీవించాడన్నా. ఇప్పుడు మూడు ఎకరాలు కొనుక్కున్నామన్నా, ఇదే ఊర్లో మూడు ఎకరాలు కొనుక్కున్నాం అన్న. ఆశ్చర్యకర విషయం చెప్ప చెప్పక అన్నా, ఒకప్పుడు ఏ ఊరు మమ్మల్ని పిలిచేవాళ్ళు కాదుగా. ఏడు ఊర్ల పంచాయతీలు ఎక్కడ పెళ్లి జరిగినా మొదటి కార్డు నాకే వస్తుంది. నేను బండి దిగి వెళతంటే పది మంది గుమిగూడి, రేయ్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు రండి అని చెప్పి ముందు చేరేస్తున్నారు. ఆ ఆడపిల్ల, ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నా దగ్గరకు వచ్చి మమ్మల్ని దీవించండి అంటున్నారు అన్న పెద్ద పెద్ద కులస్తులు. దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టే దేవుడు కాదు. ఇక్కడ అలాంటి వాళ్ళు ఉండుంటే ఒక్క మాట, నా తల్లిదండ్రులు విడిచిపెట్టిన చెప్పండి, నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదని. Will you stand and shall we pray? లేచి నిలబడండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మీ బైబిల్ గ్రంథాలు కింద పెట్టేసేయండి, కింద పెట్టేయండి. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన చేసుకోండి, చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, రెండు చేతులు జోడించండి. నాన్న కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. కొంచెం సభాక్రమాన్ని విధేయతగా పాటించండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకుని అందరు రెండు చేతులు దేవునికి జోడించి అందరు కళ్ళు మూసుకుని ఏం ప్రార్థన చేయరేంటి? ప్రార్థన ఆలకించే దేవుడు, పరిశుద్ధపరిచే దేవుడు, కృప చూపించే దేవుడు, ఎవరు విడిచిపెట్టినా విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను విడువలేదు యేసయ్యా. నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను విడువలేదు యేసయ్యా. అయ్యా ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను విడువలేదు యేసయ్యా. పాడదాం. ఎంత మంచి దేవుడవేసై, ఏమండి అందరు, నువ్వెంత మంచి, కొంచెం నోరు తెరిచి, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరా. ఎంత మంచి యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా. ఏయ్, కళ్ళు మూసుకో. ఎంత మంచి, ఇంకొకసారి, నాకున్న వారందరూ పాడదాం. ఇంకొంచెం అందరు కలిసి, నాకున్న వారందరూ యేసయ్యా నన్ను విడచి ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసి నన్ను విడువలేదు. కొంచెం నోరు తెరిచి, అయ్యా అయ్యా ఎంత మంచి, నువ్వెంత మంచి యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా. ఓ ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేర. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఆస్తులన్నీ అనాథగా ఆప్తులే ఆరోగ్యం, ఓ ఆస్తులన్నీ అనాథగా మిగిలిన ఆప్తులే విడనాడి ఆరోగ్యం క్షీణించిన. పాడదాం. నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ చప్పలు కొడదాం కదా. నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ యేసయ్యా నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా. కార్యాన్ని జరిగించండి ప్రియ పరిశుద్ధాత్మ దేవా. నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన. అయ్యా నీవే కదా స్వామి, నీవే కదా యేసు, నీవే కదా రాజా, నీవే కదా యేసు, నీవే కదా. ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన. కార్యాలు జరుగుతున్నాయి. ప్రార్థన ఆలకించే దేవుడు బలమైన కార్యాలు చేస్తున్నాడు. ఆశీర్వాదకరమైన కార్యాలు ఎవరు విడిచిపెట్టినా ప్రభువు విడిచిపెట్టకుండా ఈ రాత్రి బలమైన కార్యాలు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు విశ్వసించిన ప్రతి ఒక్కరి జీవితాలు స్థిరపరచబడి ఆశీర్వదించబడును గాక. కృపనివ్వండి, కృపనివ్వండి నాయన, కృపనివ్వండి నాయన. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఇంకా ఈ రాత్రి ఎవరైనా రక్షణ పొందకుండా ఉండి ఉన్నారా? అన్నా నేను ఇంకా రక్షణ పొందలేదని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్పష్టంగా వినండి. మీ వయసులో పద్నాలుగు సంవత్సరాల నుండి పైబడిన వాళ్ళు, మీ చదువులు నైన్త్ క్లాస్ అవుతూ పైబడి చదివేవాళ్ళు, ఇక్కడ ఎవరైనా రక్షణ పొందకుండా ఉంటుంటే అట్లాంటి వాళ్ళు కళ్ళు మూసుకుని మీ కుడి హస్తాలు పైకెత్తని మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. యథార్థంగా బాప్తీసాలు తీసుకోకపోతే మీ చేతులు పైకెత్తండి, కళ్ళు మూసుకొని మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. బాబా, చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, ఇక్కడ ఎవరున్నా మీకోసం చిన్న ప్రేయర్ చేస్తాను తమ్ముడు. దేవుడు ఇచ్చిన మంచి అవకాశం ఇది. ఇది ఆశీర్వాదం కోసం ప్రార్థన కాదు, స్వస్థత కోసం ప్రార్థన కాదు. రక్షణ పొందకపోతే, బాప్తీసాలు తీసుకోకపోతే మాత్రమే చేతులు పైకెత్తండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. అట్లా చేతులు పైకెత్తులు మాత్రమే కళ్ళు తెరిచి చాలా త్వరగా సమయం అవుతుంది. ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా స్టేజ్ ముందుకు రండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. రా, సిగ్గుపడద్దు, రండి, మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. రా నాన్న, ప్రార్థన చేస్తాను. తమ్ముడు రా, నీకోసం ప్రేయర్ చేస్తాను రండి. దేవుడిచ్చిన మంచి అవకాశం ఇది. రండి, ముందుకు రండి. తమ్ముడు రా, నీకోసం ప్రా అన్న రండి, ప్రార్థన చేస్తాను రండి. సిగ్గుపడద్దు. పాపం చేసినప్పుడు సిగ్గుపడినా పర్వాలేదు, కానీ దేవుని దగ్గర రావడానికి సిగ్గేముంది తమ్ముడా? రండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ముందుకు వచ్చినట్టు కళ్ళు మూసుకోండి. మీకు తెలియకుండానే మీ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడం మొదలు పెడతాడు. దుఃఖపడుతూ ప్రార్థన చేసేటువంటి శ్రేష్టమైన అనుభవం ఇప్పటికే దేవుడు కొంతమంది పిల్లలు నడిపిస్తాడు ఇక్కడికి. ఎవరైనా కన్నీటితో ప్రార్థన చేద్దామని ముందుకు వచ్చిన కనిపిస్తే కంట్రోల్ చేసుకోవద్దు. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ప్రారంభించబడింది. మీరు గమనించండి, ఇక్కడికి ముందుకు వచ్చిన పిల్లలు మీరు కావాలని ఏడవలేరు. వాక్యంలో రాయబడుతున్న మాట, ఆత్మానుసారమైన దుఃఖము రక్షణార్థకరమైన కార్యాలు జరిగిస్తుందట. కన్నీటితో ప్రార్థన చేయాలనిపిస్తే కంట్రోల్ చేసుకోవద్దు. నోరు తెరిచి యేసయ్యా నన్ను క్షమించమని అడగండి. Hallelujah. Lord, let your spirit right now just move with compassion, compassion spirit. Please నాయన మూవ్ అవ్వండి ప్రియ పరిశుద్ధాత్మ దేవ. హల్లెలూయా. అదిగో కొంతమంది హృదయాల నుంచి కన్నీటితో ప్రార్థన చేసే అనుభవాలు దేవుడు నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ప్రారంభించబడింది. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఇక్కడ ఇదిగో స్టేజి మొదలుకొని ఒక్కొక్కరు హృదయాల్లో కన్నీటితో ప్రార్థన చేసేటువంటి ఓ బలమైన కృపాభిషేకం దిగి వస్తున్న క్షణాలు, విశేషమైన అదిగో అదిగో హల్లెలూయా. దైవ కృప, పరిశుద్ధాత్మ దేవుని, అదిగో అదిగో పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ప్రవాహం వలె, ప్రవాహము వలె అదిగో అదిగో ఒక్కొక్కరిని తాకుతున్నారు. కృపనివ్వండి నాయన, కృపనివ్వండి నాయన, కృపనివ్వండి నాయన, కృపనివ్వండి నాయన, కృపనివ్వండి నాయన. ముందుకొచ్చిన వాళ్ళు రెండు చేతులు పైకెత్తండి. అందరు రెండు చేతులు పైకెత్తండి. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, నా వెనకాల ఆ ప్రార్థన చెప్పండి. నేను ప్రార్థన చెప్తాను, ఆ ప్రార్థన వెనకాల చెప్పండి. యేసయ్యా మీకు స్తోత్రం. ముందుకు వచ్చిన చెప్పండి నాన్న, యేసయ్యా మీకు స్తోత్రం. మహిమను విడిచి భూలోకానికి వచ్చి రక్తము కార్చి సిలువపై మరణించి సమాధి నుండి తిరిగి లేచిన దేవుడువని రక్షకుడువని నేను నమ్ముచున్నాను. చెప్పండి, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించండి. తెలుసో తెలియకో ఏ పాపము చేసినా మీ రక్తముతో నా పాపములన్నీ క్షమించండి. బాప్తిసము కొరకు నన్ను సిద్ధపరచండి. చెప్పండి, సంఘములో స్థిరపరచండి. మీ రాజ్యము కొరకు సిద్ధపరచమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించిన ఈ మనవులన్నీ పొందియున్నాము తండ్రి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్.
కళ్ళు తెరవండి. మనతో మాట్లాడిన యేసుక్రీస్తు ప్రభుకు రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడితే యేసయ్యకి స్తోత్రం చెప్పండి. గట్టి ఫోటో గట్టిగా చప్పట్లు కొడుతూ మాట్లాడారు పరిశుద్ధాత్మ దేవుడు. సమస్త మహిమ ఘనత ప్రభు యేసు యొక్క నామానికి మాత్రమే కలుగునగాక. జై యేసుక్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, రానైన మెస్సయ్యకే జై యేసుక్రీస్తు మహారాజుకే. యేసునామంలో అందరికి వందనాలు, అందరికి వందనాలు. ఒక చిన్న ప్రార్థన విజ్ఞాపన, లేకపోతే చిన్న మాట. రేపు పగలు రాత్రి మీ ఊరికి దగ్గరకున్న అజ్జమూరు అంటే ఆకివీడులో హై స్కూల్ గ్రౌండ్స్లో సభలు జరుగుతున్నాయి. నేను రేపు పగలు రాత్రి మాట్లాడబోతున్నాను. ఇక్కడ వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా రేపు రాత్రికి రండి. మరికొన్ని ఇంకా ఎక్కువ వాక్యాన్ని వినడానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రేరేపించబడి ఖచ్చితంగా రావడం. రేపు ఇక్కడ మీటింగ్ లేదు కదా, ఖచ్చితంగా రండి. మీరు వస్తారని అనుకుంటున్నాను నేను. దేవుడి నిశ్చయముగా మనల్ని దీవించునుగాక. వచ్చినప్పుడు నాకు ఒకసారి కనబడండి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా నేను చేతులేసి ప్రార్థన చేస్తాను. Thank you so much. నన్ను ప్రేమతో ఆహ్వానించిన సేవకులందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళకి, నా సోదరికి పాస్టర్ గారు నాకు చాలాసార్లు కాల్ చేశారు, నేను కొంచెం అటెండ్ చేయలేకపోయాను నాకున్న షెడ్యూల్ని బట్టి, క్షమించండి, ఏమనుకోద్దు. నా సోదరికి ఇక్కడ ఉన్న.